Friends, welcome to the flavours of different taste. Today chicken curry రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా బౌల్ తీసుకుని శుభ్రం చేసి పెట్టుకున్న 500 grams chicken, half tablespoon salt, 1 tablespoon chilli powder, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వెనిగర్, పావు టీ స్పూన్ కసూరి మేతి వేసుకుని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి పట్టేంతలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న చికెన్ను 30 మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదేవిధంగా మరొక మిక్సీ జార్ తీసుకుని 1 ఇంచ్ అల్లం ముక్క, ఒక 6 వెల్లుల్లి రేకలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి, 3 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 2 ఇలాచి, 30 మినిట్స్ నానబెట్టి పెట్టుకున్న గసగసాలు, జీడిపప్పు వేసుకుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 tablespoon chilli powder, 1 tablespoon ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర powder, half teaspoon garam masala powder, 1 tablespoon chicken masala powder వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు పేస్ట్ను యాడ్ చేసాం కదా, ఈ పేస్ట్ వేయడం వల్ల ఈ చికెన్ కర్రీకి టేస్ట్ మరింత రెట్టింపు అవుతుంది. ఇలా కనుక చికెన్ కర్రీ ప్రిపేర్ చేశారంటే సూపర్ అనాల్సిందే. ఈ మసాలాను పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్లో ఉన్న వాటర్ వచ్చేలా కుక్ చేసుకోవాలి. అప్పుడు చికెన్ స్మూత్గా ఉంటుంది అండ్ చికెన్ టేస్టీగా ఉంటుంది. ఇలా కనుక చికెన్ కర్రీ ప్రిపేర్ చేశారంటే రైస్లోకి అండ్ చపాతీకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు 180 ml వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకోవాలి.
మూత పెట్టి 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన మంచి సువాసనతో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ అండ్ ఈ డిష్ ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో తప్పకుండా కలుద్దాం. Thank you. Bye.